Hi friends, welcome to P N R Property. Friends, one eighty six square yards D T C P లేఅవుట్లోని ప్లాట్ని కేవలం ఎయిట్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కి సొంతం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ చేయండి. సో ఇంకా ప్లాట్ విషయానికి వస్తే ఇది ప్లాట్ ముందర థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంది. సో షాద్ నగర్ బెంగళూరు హైవే బైపాస్ నుండి ఇక్కడికి exact six point eight kilometers అవుతుంది. అది ఒక బెంగళూరు హైవే బైపాస్ నుండి టువర్డ్స్ శ్రీశైలం హైవేకి వెళ్ళే రోడ్డు, అది మరో హైవే. సో ఆ హైవేలో జస్ట్ ఒక ఫైవ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ లోపలికి వచ్చిన తర్వాత పాపిరెడ్డిగూడ విలేజ్ అంటారండి. కమ్మదనం దాటిన తర్వాత పాపిరెడ్డిగూడ విలేజ్ అంటారు. సో ఇది వయా కేశంపేట మీదుగా శ్రీశైలం హైవేకి కనెక్ట్ అయ్యే రోడ్డు. సో ఈ రోడ్డుకి చాలా దగ్గరగా ఉన్న లేఅవుట్ ఇది. సో ఇది ఆల్మోస్ట్ ఒక seven to eight years back చేసిన లేఅవుట్. ఇప్పుడు కొత్త వెంచర్లు ఈ చుట్టుపక్కల మీరు కొనాలంటే డెఫినెట్గా పర్ స్క్వేర్ యార్డ్ వచ్చిందను టెన్ థౌజండ్ అయితే ఉందండి. సో ఎవరైనా సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా సైట్ విజిట్ ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే ఉన్నది ఒకే ఒక ప్లాటు. సో మీరు లేట్ చేసేవాడికి మేబీ పాసిబిలిటీ ఎంతవరకు ఉంటుంది అనేది నేను చెప్పలేను. ఫ్రెండ్స్, ఫోన్ చేసే ముందు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉందో లేదో చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. వన్స్ ఆ ప్రాపర్టీ సోల్డ్ అవుట్ అయిపోయిందంటే మేము డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ తీసేస్తాము, దానికి అర్థం ఆ పర్టికులర్ ప్రాపర్టీ సోల్డ్ అవుట్ అయిపోయిందని. ఇంకా మా కంపెనీ విషయానికి వస్తే అర్జెంట్ సేల్ ఉన్న that legality hundred percent జెన్యున్గా ఉన్న రీసేల్ ప్లాట్స్ని బై చేసిన తర్వాత సేల్ చేస్తాము. కంపారిటివ్ కొత్త వెంచర్స్లోని రేట్స్తో కంపేర్ చేస్తే థర్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు తక్కువ రేట్ ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు కొత్త వెంచరా పాత వెంచర్ అనేది పక్కన పెడితే రేపు పొద్దున్నే డెవలప్మెంట్స్ వచ్చినప్పుడు అన్ని వాటికి ఒకటే ప్రైస్ అనేది రావడం జరుగుతుంది. సో రీసేల్ ప్లాట్స్ని తక్కువ బడ్జెట్లో ఇలాంటి ప్లాట్ని కొనుక్కున్న వాళ్ళు డెఫినెట్గా మంచి ప్రాఫిట్స్ పొందేదానికి అవకాశం ఉంది. బట్ ఈ టైం టేకన్ అనేది ఉంటుంది, ఎందుకంటే సో మనం ఇన్వెస్ట్ చేస్తున్నది లో బడ్జెట్, ఆల్మోస్ట్ కాస్త లోపలికి ఉన్నవి. బట్ ఈ ప్రైజెస్లో ఈవేళ మనం జడ్చర్ల దాకా వెళ్ళినా దొరకవు కాబట్టి సో తొందరగా డెసిషన్ తీసుకోండి. Thank you, thank you very much.